డైలమాలో అరడజన్ సినిమాల సీక్వెల్స్, టెన్షన్లో ఫ్యాన్స్. సీక్వెల్స్ సీక్వెల్స్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి. ఒకటి రెండు కాదు, టాలీవుడ్ రాబోయే మూడేళ్లలో దాదాపు అరడజనుకు పైగా క్రేజీ సీక్వెల్స్ రెడీ అవుతున్నాయి. వీటి బిజినెస్ రేంజ్ అంతా లెక్కేస్తే దాదాపు పదివేల కోట్లు ఉంటుందని అంచనా. అయితే ఇక్కడే చిన్న చిక్కొచ్చి పడింది. అదేంటో ఎక్స్క్లూజివ్గా చూద్దాం. నీ టైం నడుస్తుందరా బాబు అన్నట్లు టాలీవుడ్లో సీక్వెల్స్ టైం నడుస్తుంది ఇప్పుడు. ప్రతి కథకు కొనసాగింపు రాయడం అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు. అఖండ టూ డిసెంబర్లో రానుంది. ఆరు వందల మంది డ్యాన్సర్లతో భారీ సెట్లో మాస్ సాంగ్ చిత్రీకరణ జరుగుతుంది ఇప్పుడు. సీక్వెల్స్లో త్వరగా వస్తుంది అఖండ టూనే. మిగిలినవన్నీ కన్ఫ్యూజన్లోనే ఉన్నాయి. దేవరా టూ సినిమా ఉంటుందని మేకర్స్ చెప్తున్నారు, కానీ వచ్చే వరకు అనుమానమే. కొరటాల శివ ఈ సినిమా స్క్రిప్ట్ పూర్తి చేశారు. మరోవైపు ప్రశాంత్ నీల్ తర్వాత త్రివిక్రమ్, నెల్సన్ లాంటి దర్శకులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక సలార్ టూ, కల్కి టూ కూడా ఇప్పట్లో లేనట్లే. ప్రభాస్ ప్రస్తుతం ఉన్న బిజీకి ఇవి మొదలవడానికే ఏళ్లు పట్టేలా ఉంది. సలార్ టూ ఇప్పట్లో ఉండదని ప్రశాంత్ నీల్ కన్ఫర్మ్ చేశారు. మరోవైపు కల్కి టూ కూడా అంత ఈజీ కాదని, అందరి డేట్స్ దొరికిన తర్వాతే అందరి డేట్స్ దొరికిన తర్వాత కానీ దీన్ని మొదలు పెట్టలేమంటున్నారు నాగ్ అశ్విన్. ఇక జై హనుమాన్ అనౌన్స్ అయితే చేశారు, కానీ ఎప్పుడు పట్టాలెక్కుతుందో చెప్పడం కష్టమే. మరోవైపు మిరాయి టూ రావడానికి మూడేళ్లు పట్టే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న సీక్వెల్స్ అన్నీ ఇప్పుడో అప్పుడో వస్తాయన్న నమ్మకం ఉంది. కానీ పుష్ప త్రీ, కేజీఎఫ్ త్రీ మాత్రం అసలు వస్తాయా అనే డౌట్స్ ఫ్యాన్స్లోనూ ఉంది. రెండు వేల ఇరవై ఏడులో పుష్ప త్రీ మొదలవుతున్నట్టు కన్ఫర్మ్ చేశారు సుకుమార్. మరోవైపు కేజీఎఫ్ త్రీపై ప్రశాంత్ నీల్ అసలు నోరే మెదపట్లేదు. మొత్తానికి ఈ సీక్వెల్స్ అన్నీ ఉన్నాయి, కానీ ఎప్పుడొస్తాయో తెలియదు.